జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం. తరతరాల చరిత గల తల్లి నీరాజనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం.
అనారోగ్యంతో ఉన్నటువంటి అందెశ్రీ గారు 7:30 గంటలకు హఠాత్ మరణం చెందినటువంటి సందర్భంగా ఈరోజు క్యాంప్ కార్యాలయంలో వారికి ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తూ వాళ్ళకు నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. అందెశ్రీ ఒక మనిషిగా కాదు, ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. వారు తెలంగాణ ఉద్యమంలో ఎనలేని కృషి చేసినటువంటి మహాకవి, గాయకుడు, రచయిత. వారు ప్రజల నాడిని బట్టి తెలంగాణ వెనుకబాటుతనాన్ని, తెలంగాణ ఈరోజు నీళ్లు, నిధులు, నియామకాల కోసం ఏ రకంగా ఆరాటపడుతుందో పాట రూపకంగా రచయిత, కవి ఒక గాయకుడుగా అనేక సందర్భాల్లో సమయ సందర్భాన్ని బట్టి అలాంటి గేయం రాసినటువంటి మహా వ్యక్తి. ఆ విధంగా వారు రాసినటువంటి ఒక పాట గౌరవ ముఖ్యమంత్రి వర్యులు తెలంగాణ జాతీయ గీతంగా దాన్ని జాతీయకరణం చేయడం, ఆ పాటను గుర్తించి అందెశ్రీకి ఒక గొప్ప అవకాశాన్ని గుర్తింపుకి ఇచ్చినటువంటి మన రేవంత్ రెడ్డి గారు ఈరోజు చాలా బాధపడుతున్నటువంటి పరిస్థితి. లోక సముద్రంలో తెలంగాణ ప్రజలందరూ అలాంటి బాధలో కలిగినటువంటి కవిత్వం రాయడం, పాటను రచించడం అనేది అందరి వల్ల కాదు, అది అందెశ్రీ వల్లనే అయినటువంటి పరిస్థితి ఉన్నది. అది రైతులైతేమి, కవులైతేంది, కళాకారులైతేంది, విద్యార్థులైతేనేమి, ఈరోజు తెలంగాణ యావత్ ప్రజానికానికి సంబంధించినటువంటి సమస్యల మీద ఎనలేని కవిత్వాలు రాసినటువంటి మహానీయుడు ఈరోజు లేకపోవడం తెలంగాణ రాష్ట్రానికి తీరని లోటుగా భావిస్తా ఉన్నాం. కాబట్టి వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ వారికి జోహార్లు అర్పిస్తా ఉన్నాను.
ఈరోజు చాలా బాధాకరం. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటులో ముఖ్య భూమిక పోషించిన అందెశ్రీ కవి రూపకంగా, పాట రూపకంగా అన్ని విధాల తెలంగాణ సాధించుకోవడానికి వారు ముఖ్య భూమిక పోషించిన వారు ఈరోజు అకస్మాత మరణం వల్ల మేమందరం కూడా తీవ్రమైన దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ ఉన్నాం. నిజంగా ఈ రాష్ట్రంలో ఒక గొప్ప కవిని మనం కోల్పోవడం జరుగుతూ ఉంది. ఒక సాంస్కృతిక కల్చర్ ప్రోగ్రాంలో వారి యొక్క పాత్ర చాలా గొప్పది కాబట్టి అందుకే ఈ రాష్ట్రంలో కొందరు అతని యొక్క కవిగా గుర్తించకపోవడం, గాయకునిగా గుర్తించకపోవడం, ఇప్పుడున్న రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వారికి అన్ని విధాల ఆదరించే విధంగా, వాళ్ళ యొక్క ప్రాధాన్యతను వాళ్ళకు గౌరవం దక్కే విధంగా కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వారికి అన్ని విధాల కూడా గౌరవం దక్కే విధంగా వాళ్ళు రాసిన పాట జయ హే జయ హే జయ తెలంగాణ అనే గేయము అది తెలంగాణ జాతీయ గీతంగా మరి రూపుదిద్దుకుంది. ఇలా వాడవాడల్ల ప్రతి ఒక్క తెలంగాణ బిడ్డల హృదయాలలో ఆ పాట ఇలా స్మరించుకుంటా ఉన్నాం. కాబట్టి ముఖ్యంగా ఈ రాష్ట్రం ఒక మంచి కవిని కోల్పోవడం తీవ్రమైన లోటు మనందరూ కూడా. కాబట్టి వారికి, వారి కుటుంబానికి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కల్పించాలి. కాబట్టి నిజమైన రేపు భవిష్యత్తులో కూడా ఈ ప్రభుత్వం ఆలోచన చేస్తుంది, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఆలోచన చేస్తాడు. వారి పేరు ప్రతిష్టలు ఈ తెలంగాణ సూర్యచంద్రాలు ఉన్నంత వరకు కూడా వారి పేరు ఉండే విధంగా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదో ఒక గుర్తింపు, గౌరవం దక్కే విధంగా ప్రయత్నం చేస్తుంది. కాబట్టి మేమందరం కూడా నియోజకవర్గం, షాద్నగర్ నియోజకవర్గం తరఫున కూడా వారికి తీవ్రమైన బాధపడుతూ వారికి నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. కాబట్టి భవిష్యత్తులో కూడా వారి పేరు ఉండే విధంగా ఈ ప్రభుత్వాలు ఏదో ఒక గుర్తింపు ఉండే విధంగా కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా నేను ఒక ఎమ్మెల్యేగా డిమాండ్ చేయడం జరుగుతుంది.